ఏలూరు జిల్లా చింతలపూడి మండలం మల్లాయిగూడెం గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సామూహిక గృహాలను ప్రారంభించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నివాస గృహాలను మంజూరు చేశాయి. ఒక్కొక్క గృహానికి 1,80,000 రూపాయల రుణాన్ని అందించారు. ఈ రుణ సదుపాయం ద్వారా చక్కని గృహం నిర్మించుకోవడానికి అవకాశం కల్పించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ చీకటి కవిత రమేష్, గుత్తా వెంకటేశ్వరరావు, తాళ్లూరి చిన్నబాబు, మాటూరి వెంకటరామయ్య, జనసేన మండలాధ్యక్షులు చేదరాల మధుబాబు, కంచర్ల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి సైలెంట్ కొంటరా.
రాయా బాబు.
ఓకే.
సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం, గన్ని వీరాంజనేయులు గారి నాయకత్వం.
జోహార్ గొందే ఇస్పాదం, జోహార్ గొందే ఇస్పాదం, జోహార్ గొందే ఇస్పాదం,
జోహార్. చేది అన్న చేది.
ముగ్గురు మగోళ్ళు ఉన్నారు, ఇక ఆడపిల్ల ఉంది. ఆడపిల్ల ముగ్గురు ఇక్కడే ఉన్నారు.
5 నిమిషాలు.
ఒక ఆయన ఏలూరులో ఉండండి, చిన్న ఆయన. ఇద్దరు ఇక్కడ ఉన్నారు. నాకు పెన్షన్ ఇచ్చారా? ఏమన్నా ఇచ్చారు, 4000.
సత్యనారాయణ గారు, శంకరం గారు ఒకసారి రండి, ఒకసారి ఇద్దరు రండి.
దూకుడు.